ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక పర్వదినంలా జరుపుకుంటున్న పుట్టినరోజు. ఊరు వాడ పల్లె పట్టణం మొత్తం ఏకమై రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఆ పండుగే మన యువనేత, మన యువ కిరీటం, రాష్ట్రానికి భవిష్యత్ దిక్సూచి, ఈ రాష్ట్రానికి కాబోయే భవిష్యత్తు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు నాయకుడు, ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో చక్రం తిప్పగల ఏకైక మొనగాడు, తన యువగళం పాదయాత్రతో ఎందరో నోళ్లను మూయించి ఎన్ని విమర్శలు వచ్చినా లెక్క చేయకుండా, ఎండను లెక్క చేయకుండా, వానలు లెక్క చేయకుండా, ప్రభుత్వం సంఖ్యలను లెక్క చేయకుండా పూర్తిగా ఒక నియంత్రణతో, పట్టుదలతో, ఒక కమిట్మెంట్తో యువగళం పాదయాత్ర చేసి యువకుల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఈరోజు ఈ రాష్ట్రంలో యువతకు నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేనొక్కడిని అని చెప్పుకోగల మన యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారికి తన నలభై ఒకటో జన్మదిన సందర్భంగా ఇక్కడ రాజంపేటలో మన కార్యాలయంలో ఇప్పుడే కేక్ కట్ చేశాం. ఆయనకు అందరం కూడా నలభై ఒక్క నలభై ఒక్క పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Wish you happy birthday Lokesh అన్న. మీరు ఇలాంటి బర్త్డేలు, ఇలాంటి పుట్టినరోజులు ఇంకొక నలభై యాభై చేసుకోవాలా? ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా మారాలా? ఈ రాష్ట్ర భవిష్యత్తును మీరే ముందుకు తీసుకెళ్లాలా? రాష్ట్రంలో రాష్ట్రంలో మీ ఆధ్వర్యంలోనే ఏం జరిగినా, ఏ అభివృద్ధి అయినా మీలోనే జరగాల. నేను ఒకటే చెప్తున్నా, నారా లోకేష్ గారు ఈరోజు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. యువతను యువత ఎంతగానో ఆకట్టుకున్న, యువత యువతను ఎంతగానో ప్రేరేపించిన ఒక మహాశక్తి ఈరోజు ఆయన. తను ఒక మామూలు చదువు చదవలా, స్టాన్ఫోర్డ్ అమెరికాలో ప్రసిద్ధమైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేశారు. అంతటి మహా చదువుని, మహా మేధావి. అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నాం, ఈరోజు ప్రజలకు బ్యాంకు ద్వారా ఈరోజు డబ్బులు చెల్లిస్తున్న విషయం కూడా ఒకప్పుడు నారా లోకేష్ బాబు గారే కనిపెట్టారు. డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ అనే సిస్టాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అసలు స్టార్ట్ చేసిందే నారా లోకేష్ బాబు గారు. ఆయన మధ్యలో నుంచి వచ్చిందే డీబీటీ. ఈరోజు చాలా మంది తెలుగు వైకాపా నాయకులు చెక్కలు గుద్దుకుంటున్నారు, మేము ప్రజలకు నేరుగా డబ్బులు పంపిస్తున్నాం, వాళ్ళ అకౌంట్కే పోతున్నాయని. కానీ దీనికి ప్రధాన రూపకర్త, ప్రధానంగా దీన్ని డిజైన్ చేసిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారే అని మీ అందరికీ కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఆయన చదివిన చదువుతో, ఆయన మేధస్సుతో ఈ రాష్ట్రానికి ఎంతగానో మేలు చేయాలని పరితపించిన వ్యక్తి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పంచాయతీరాజ్ ముఖ్య పంచాయతీరాజ్ IT మినిస్టర్గా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన కనీసం అంటే ముప్పై వేల కిలోమీటర్ రోడ్లు వేయించిన ఘనత నారా లోకేష్ బాబుకి దక్కుతుంది. అట్లాగే ఎన్నో IT పరిశ్రమల్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు, ఎన్నో హార్డ్వేర్ పరిశ్రమలు, ఎన్నో సెల్ ఫోన్ పరిశ్రమలు. మీరు ఒక్కసారి తిరుపతి ఎయిర్పోర్ట్కి వెళ్ళండి, ఎయిర్పోర్ట్ పక్కనంతా కూడా ఈరోజు మనకు ఈ సెల్ ఫోన్ పరిశ్రమలు కనపడతాయి, హార్డ్వేర్ పరిశ్రమలు కనపడతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చారు. విజయవాడ విజయ విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, రకరకాల పట్టణాలకి. ఈ రోజు మీరు వెళ్ళండి విశాఖపట్నం, ఈ రోజు ఇన్ఫోసిస్ కావచ్చు, రకరకాల కంపెనీలు కూడా ఈ రోజు మనకు కేంద్రాలు ఈ రోజు విశాఖపట్నంలో కనపడుతున్నాయి. వీటన్నిటి మధ్యలో, వీటన్నిటి వెనకల కూడా మన నారా లోకేష్ బాబు గారి ఘనత అని కూడా ఈ రోజు మేము చెప్తున్నాం. రెండో మాట, ఆయన సారథ్యంలో.